నమస్తే, welcome to Prajanadi news. ముందుగాల ఒక మెయిన్ ఇంపార్టెంట్ న్యూస్ అండి. ఇది శ్రీశైలంకు సంబంధించి ఎడమ కాలువ సొరంగం అనేది పై కప్పు కూలడం వలన కూడా చాలా మటుకు అయితే చాలా మంది చిక్కుకున్న పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి కూడా ఇప్పటికే రాహుల్ గాంధీ కూడా ఇటు సీఎం రేవంత్ రెడ్డితో ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఇంకా ఎలా ఉంది పరిస్థితి అనే విషయాలను కూడా వారు తెలుసుకోవడం జరిగింది. దానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అతన్ని వివరించడం జరిగింది. అదేవిధంగా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు కూడా అక్కడికి వెళ్ళి ఆ యొక్క స్థితిగతులను, ఆ యొక్క చర్యలను కూడా పరిశీలిస్తున్న పరిస్థితి అయితే కనబడుతూ ఉంది. అదేవిధంగా భూపాలపల్లి జిల్లాకు సంబంధించినటువంటి రాజలింగమూర్తికి సంబంధించి ఆ కేసులనైతే ఒక్కొక్కరి ఒక్కొక్కటిగా పురోగతి అయితే పోలీసులు సాధిస్తున్నారని కూడా తెలియ తెలియజేయవచ్చు. అదేవిధంగా నిన్ననే ఆదివారం రోజున దాదాపుగా ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలోనైతే ఎస్పీ కిరణ్ ఖరే గారు అయితే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కొంతమంది నిందితులను అదుపులోకి తీసుకున్నామని, ఇంకా ఇద్దరు ముగ్గురు వ్యక్తులు పరారీలో ఉన్నారుగా చెప్పడం జరిగింది. అందులో బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి ఒక ముఖ్య నేత మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డికి ముఖ్య అనుచరుడైనటువంటి ఒక వ్యక్తి కూడా ఉన్నట్లుగానైతే ఆ వారు చెప్పడం జరిగింది. ఒకసారి వార్తలను కూడా ఒకసారి వార్త విన్నాక రాజలింగమూర్తి గారి వార్త గురించి, ఆ యొక్క విషయాల గురించి చర్చించుకుందాం. టన్నెల్ నిండా బురద, సొరంగం లోపల చిక్కుకున్న వారి పరిస్థితిపై తీవ్ర ఆందోళన. టీబీఎం నుంచి నాలుగు వందల మీటర్ల వరకు కూరుకుపోయిన మట్టి, ఐరన్ షీట్లు, నిమిషానికి ముప్పై ఐదు వందల లీటర్ల దాకా సొరంగంలోకి వస్తున్న ఊట నీరు, సవాల్గా మారిన నీటి తొలగింపు. మూడు రోజుల పాటు సహాయక చర్యలు కొనసాగితేనే పరిస్థితి కొలిక్కి. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఆర్మీ, హైడ్రా ఆధ్వర్యంలో కూడా సహాయక చర్యలు చేపడుతున్నారని కూడా చెప్పవచ్చు. రెండు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తున బురద అనేది పేరుకుపోయిందట. సహ సహాయక చర్యలపై సీఎం రేవంత్ ఆరా, సీఎం రేవంత్ కు రాహుల్ ఫోన్, కార్మికులను రక్షించేందుకు ఉన్న ఏ అవకాశాన్ని వదులుకోవద్దని కూడా సూచించడం జరిగింది. ముఖ్యంగా శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగం మార్గంలోనైతే పైకప్పు కూలిన ఘటనలో సహాయక చర్యలను ముమ్మరంగా కొనసాగుతున్నాయి. టన్నెల్ లోపల ఇద్దరు ఇంజనీర్లు, ఇద్దరు ఆపరేటర్లు, నలుగురు కార్మికులు చిక్కుకోవడంతో వారిని కాపాడేందుకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, సింగరేణి రెస్క్యూ బృందాలు కూడా I think శనివారం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలు కూడా ప్రత్యేకంగా నిఘా పెట్టి వాళ్ళని బయటకు తీసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇంకా కూడా ఎందుకంటే ఆ కింద ఏదైతే ఉందో భూమి మన ఊట నీరు లోపల నుంచి ఆటోమేటిక్గా ఊట నీరు అనేది వస్తున్న సందర్భంగా ఎంత వచ్చినా ఎంత తీసినా నీటిని తొలగించేటువంటి ప్రయత్నం చేయగా కూడా ముఖ్యంగా ఆ పనిని వాళ్ళు చేయలేకపోతున్నారు. ఎందుకంటే నీళ్లు బయటికి వెళ్ళడం కూడా మృతదేహాలు మరి ఎట్లా ఉన్నాయన్న పరిస్థితిని అధికారులు అయితే కొలిక్కి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. పరిస్థితి ఆశాజనకంగా లేదని కూడా మనకైతే అర్థమవుతుంది. సో మరి ఇంకా ముందు ముందుగా ఇంకా ఎట్లా చేస్తారనేది కూడా చూడాల్సిన పరిస్థితి. ఇంకా ముఖ్యంగా హిందువులపై దాడి, అదే బానిస మనస్కుల ఎజెండా, సమాజ విభజన, ఐక్యత విచ్ఛిన్నమే వారి లక్ష్యం, విదేశీ శక్తుల అండాదండలతో దేశాన్ని బలహీనపరిచే యత్నం, మహాకుంభమేళ విమర్శకులపై మోడీ ఆగ్రహం అనేటువంటి వార్తను చూడవచ్చు. అదేవిధంగా సచివాలయంలో పగుళ్లు భవనంలో చాలా చోట్ల ఉన్నాయి. ఇక బయటకు అందంగా కనిపించేందుకు నట్లు బోల్టులతో రైలింగుల ఏర్పాట్లు, వాటి ద్వారా వర్షపు నీరు చేరి తుప్పు పట్టి ఊడిపడిన జిఎఫ్ఆర్సి ఫ్రేమ్, భవనం లోపల పిల్లర్ల ఫ్రేమ్లకు పగులు, ప్రభుత్వానికి విచారణ కమిటీ నివేదిక. ముఖ్యంగా ఏ యొక్క కట్టడమైనా కూడా కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం కారణంగానే ఇలాంటి పగులు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే నాణ్యత ప్రమాణాలకు నాణ్యత ప్రమాణాలను పాటించకుండా వీరి యొక్క కట్టడం చేస్తున్న తప్పించి ఇది డబ్బుల కోసమే కానీ ఏదో ఉపయోగకరం కాదు. Not only సచివాలయం, ప్రతి ఒక్క గవర్నమెంట్ ఏదైనా ఉండండి, ఏదైనా కార్యం ఉండి అది మూన్నాళ్ళ ముచ్చటగానే మిగులుతున్న పరిస్థితి. ఇక విరాట్ విజయం, షాక్ పాక్ ఖేల్కతం, ఆరు వికెట్లతో భారత్ అయితే విక్టరీ సాధించింది. దాదాపు నాకౌట్ రోహిత్ సేన రెండో ఓటమితో పాకిస్తాన్ సెమీస్ కూడా ఆశలు గల్లంతైనటువంటి వార్తలు అయితే మనకు తెలుస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోనే ఇప్పటికీ కూడా హాట్ టాపిక్గా మారినటువంటి ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే రాజలింగమూర్తి గారు. రాజలింగమూర్తి గారి గురించి అయితే యాక్చువల్గా నిన్న ఎనిమిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ఎస్పీ కిరణ్ ఖరే భూపాలపల్లి గారు, ఐఎస్ గారు మీటింగ్ పెట్టడం జరిగింది. ఇక కొంతమంది వారి నిందితులను అదుపులోకి తీసుకున్నామని, ఇంకా కొంతమంది బీఆర్ఎస్కు సంబంధించినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ కొత్త haribabu అనేటువంటి వ్యక్తి ఇంకా కూడా పర్యారంలో ఉన్నాడు. అతని గురించి కూడా మేము ప్రత్యేకంగా విచారణ కమిటీని వేశాము. దానిలో భాగంగానే త్వరలోనే ఆ వ్యక్తిని పట్టుకుంటామని కూడా అతనైతే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఎర్లీ మార్నింగ్ ఆదివారం అయినా కూడా. సో ఏం ఏమంటున్నారంటే మళ్ళీ అదేవిధంగా భూపాలపల్లికి సంబంధించినటువంటి ఒక వాళ్ళ ఇంటి దగ్గరనే సరళ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. విలేకరులంతా కూడా హాజరైంది. రాజలింగమూర్తి హత్య భూ వివాదాలతోనే వీడిన సామాజిక కార్యకర్త హత్య కేసు మిస్టరీ, పది మంది నిందితులు, ఏడుగురు అరెస్ట్. నిందితుల్లో బీఆర్ఎస్ నాయకుడు haribabu, అతనితో సహా పరారీలో ముగ్గురు నిందితులు, భూపాలపల్లి ఎస్పీ కిరణ్ ఖరే వెల్లడి అని ప్రెస్ మీట్ పెట్టిండు ఎస్పీ గారు. అదేవిధంగా నా భర్త హత్య కాళేశ్వరం కేసు వల్లే అని కూడా సరళ గారు చెప్తున్నారు. ఇందులో బీఆర్ఎస్ నేతల ప్రమేయం ఉంది, కేసీఆర్ కేటీఆర్ హస్తం కూడా ఉండొచ్చు, రాజలింగమూర్తి భార్య సరళ ఆరోపణలు చేస్తుంది. సో ఒకసారి మొత్తం డీప్గా మనం చూసే ప్రయత్నం చేద్దాం.
రైట్, రాష్ట్రంలో సంచలనం సృష్టించిన సామాజిక కార్యకర్త నాగవెల్లి రాజలింగమూర్తి హత్య, కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి కేసు వ్యవహారం అనేది కూడా వల్లే జరిగిందని ఆయన భార్య నాగవెల్లి సరళ గారు అన్నారు. ఆదివారం భూపాలపల్లి పట్టణం ఫకీర్గడ్డలోని తన నివాసంలో విలేకరులతో మాట్లాడింది. ఈ హత్యలో బీఆర్ఎస్ నేతల ప్రమేయం ఉందని ఆరోపించారు. మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ కొత్త haribabu తో పాటు కేసీఆర్, కేటీఆర్ల ప్రమేయం ఉందని అనుమానంగా ఉన్న అనుమానంగా ఉందని అనుమానం ఉందన్నారు. కాళేశ్వరం నిర్మాణంలో లక్ష కోట్ల అవినీతి జరిగిందని, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని బీఆర్ఎస్ పెద్దలపై తన భర్త కేసు వేశారని, ఆ కేసులో ఆయనకు అనుకూలంగా తీర్పు వస్తుందనే ఉద్దేశంతోనే ఆయన హత్య చేస్తారని ఆమె ఆరోపించారు. వారిపై చర్యలు తీసుకొని తమ కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తారు. అదేవిధంగా భూ వివాదం కారణంగానే హత్య జరిగిందనడం అవాస్తవమని అన్నారు. తన భర్త హత్య కేసును సిబిసిఐడికి అప్పగించాలని కూడా సరళ డిమాండ్ చేస్తారు. నిజంగా ఈ వార్త, ఈ రాజలింగమూర్తి గారు నిజంగా ఒక భూ వివాదంలో చిక్కుకొని హత్య హత్యకు గురయ్యాడా, లేకపోతే ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి లక్ష కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన ఉద్దేశంతో మరి బీఆర్ఎస్ పార్టీ ఏమైనా కుట్ర చేస్తుందన్నది కూడా ఇప్పటికీ కూడా ఒక క్లారిటీ లేనే లేదు. సరే, ఏది ఏమైనా కూడా ప్రశ్నించే గొంతుక నిజంగా భూపాలపల్లి నియోజకవర్గంలో ఒక మంచి వక్త కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అందులో టాప్ ఫైవ్లో ఉన్నటువంటి వ్యక్తి రాజలింగమూర్తి గారు. సో అలాంటి వ్యక్తిని కోల్పోవడం నిజంగా ఒక బాధాకరమే. హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. రాజలింగమూర్తి హత్య కేసును హై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని మానవ హక్కుల రాష్ట్ర వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరుపతి పతయ్య తిరుపతయ్య డిమాండ్ చేసినట్లుగా మనకు అర్థమవుతుంది. మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణ ప్రధాన అనుచరుడు haribabu ఈ హత్య కేసులో కుట్రదారిగా ఉన్నారని కూడా వారు గుర్తు చేసింది. సో ఏది ఏమైనా కూడా సరే, భూ వివాదమా లేకపోతే కాళేశ్వరం సంబంధించిన ప్రాజెక్టా ఏదో ఒకటి, అంటే చనిపోయిండు ఆయన ఎట్లా చనిపోయిండు, మరి ఎవరు చంపిండు అనేది కూడా ఒక్కొక్కరిగానైతే మనకు బయటకు వస్తున్నారు. వారంతా కూడా పోలీసుల కస్టడీలోనే ఉన్నారు. వాళ్ళంతా కూడా మరి హై లాయర్ ముందు కూడా, జడ్జి ముందు కూడా ప్రొసీడ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ అరెస్ట్ చేసినారు కదా. సో ఇంకొక ముఖ్యం ఏంటంటే రాజలింగమూర్తి గారి కేసులో ఎవరైతే ఉన్నా వారినైతే తప్పకుండా శిక్షించాలి. ఎందుకంటే ముఖ్యంగా నేను ఒక విషయం చెప్తా, రాజకీయం అనేది శాశ్వతం కాదు, ఉద్యోగం అనేది కూడా శాశ్వతం అంతకన్నా కాదు. ఎందుకంటే మన సర్వీసు ముగిస్తే తప్పకుండా ప్రభుత్వం నుంచి వెళ్ళి మనము అవుట్ కావాల్సిందే, బయటికి రావాల్సిందే. ఐదేళ్ల పరిపాలనలో మనము అధికారంలో ఉన్న ఒక పదవిలో రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నా కూడా ఐదు సంవత్సరాలకే మన క్రెడిబిలిటీ అయినా మన యొక్క రైట్స్ అయినా ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా ఏదైనా కూడా రాజకీయ నాయకులైనా, అదేవిధంగా అధికారులైన పోలీసు అధికారులు, ఏ డిపార్ట్మెంట్ అంటే పోలీసు అధికారులు ఏ హోదా కలిగినటువంటి అధికారులైనా కూడా పారదర్శకంగా వ్యవహరించాలి. ముఖ్యంగా ఏం చేస్తున్నాం మనము, ఏ డిపార్ట్మెంట్లోనైనా ఏ రాజకీయ నాయకులైనా కూడా ఒక సమస్య గురించి మనం పోతే ఒక వ్యక్తికి అన్యాయం చేసి ఇంకొక వ్యక్తికి న్యాయం చేస్తున్నారు. అప్పుడు మనము ఒకరికి ప్లస్ అవుతున్నాము, ఇంకొకరికి మైనస్ అవుతున్నాము. సో ఈ మైనస్ అయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ మీద తప్పకుండా నిఘా పెట్టేటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఒకరికి ప్లస్ చేస్తున్నావంటే ఇంకొకరికి మైనస్ చేస్తున్నావు అని కూడా అక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే తప్పు లేనోనికి తప్పు ఉన్నదని చెప్తున్నావు, తప్పు ఉన్నోనికి తప్పు లేదని చెప్తూ వాళ్ళకు ఒక ప్లస్ పాయింట్గా ఒక పాజిటివ్గా మీరు ఉంటున్నారు. సో దీనివల్ల అంటే మీకు ఉద్యోగం ఉన్నంత చెప్పు మమ్మల్ని ఏం చేయరు, మాకు సెక్యూరిటీ గార్డులు ఉంటారు అని మీరు అనుకుంటున్నారు. కానీ తెల్లారి చూస్తే సరే మీ పదవి అయిపోయింది, మీ ఉద్యోగం కూడా రిటైర్మెంట్ అయిపోయింది, మీరు ఇంట్లో ఉంటున్నారు. సో ఏదో ఒక విషయంలో కనబడుతావు నువ్వు ఎక్కడో ఒక కాడ, అరే నాకు ఈ గతంలో నాకు ఈ యొక్క విషయంలో అన్యాయం చేసిండు ఈ అధికారి, గతంలో ఈ విషయంలో అన్యాయం చేసిండు ఈ రాజకీయ నాయకుడు అని అండ్ అతను పగ పెట్టుకొని సేమ్ ఇదే సిచ్యువేషన్ మీకు తగిలితే అవునా కదా? కాబట్టి ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఏదైనా కూడా ఈ యొక్క కేసులో నిజంగా పోలీస్ అధికారులు లోతుగా ఇన్వెస్టిగేషన్ చేయాలి, చేసి ఆ నిందితులను పట్టుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి ఘటనలు నిజంగా ప్రశ్నించే గొంతుకలను ఇలా చంపడం, కత్తులతో పొడవడం, సరే ఏదో ఒక రకంగా చేయడం ఇది ఒక బాధాకరమే. ఎందుకంటే మీరు ఒక మంచి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నారు, ఒక మంచి ఒక నిబద్ధత కలిగినటువంటి ఒక హోదాలో ఉన్నారు, ఒక ఉద్యోగంలో ఉన్నారు. మీరు మంచి చేస్తే మిమ్మల్ని తలుచుకునే వారు చాలా ఉంటారు. కానీ మీరు అన్యాయం చేస్తే నిజంగా మీరు రానున్న రోజుల్లో ముప్పు తిప్పలు పడాల్సింది. కాబట్టి ఈ ఘటనకు సంబంధించి స్థానిక ఎమ్మెల్యే అయినా ఎవరున్నా, సంబంధిత పోలీస్ శాఖ అధికారులు ఎవరున్నా లోతుగా విచారణ జరిపించాలి. విచారణ కమిటీకి సంబంధించి విచారణ అధికారి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తప్పనిసరిగా మంచి నిఘా పెట్టి పకడ్బందీ బలగాలతో పోయి పకడ్బందీగా మీరు విచారణ సేకరించండి. ఎలా జరిగింది, ఎవరు నిందితులను పకడ్బందీగా మీరు సమాచారం అందించాలి. ఆ రాజలింగమూర్తి కుటుంబానికి అండగా ఉండాలి. తప్పు చేసినోడిని వదలద్దు, తప్పు చేసినోడిని తప్పకుండా చర్యలు తీసుకోవాలి. మళ్ళీ ఇంకొకడు తప్పు చేయాలంటే తప్పకుండా వాళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి గట్టి శిక్ష పడితే ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాజలింగమూర్తి గారు అంటే ఒక ప్రశ్నించే వ్యక్తిగా, అదేవిధంగా ప్రజల తరపున వ్యక్తిగా, అదేవిధంగా మనం ఎప్పటికీ చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియాలో. నిజంగా ఏదైనా సమస్య ఉన్నా అతని దగ్గరికి పోయేవారు ఉన్నారు, అతని సమస్య తీరుస్తారనే ఉన్నారు. మొత్తానికైతే ఒక రకంగా ప్రజల మనిషిగానే అతను పేరు పొందాడు. అలాంటి వ్యక్తిని దూరం చేసుకున్నారు, దూరం అందరం చేసుకున్నాం నిజంగా చెప్పాలంటే. మరి ఒక కుటుంబానికి పెద్ద దిక్కు ఉన్నటువంటి రాజలింగమూర్తి గారి యొక్క కుటుంబ పరిస్థితి ఇప్పుడు ఏంటిది? నిజంగా ప్రశ్నార్థకమే. ఒక పెద్ద దిక్కును కోల్పోయామని భార్య, అయ్యో మాకు అండగా ఉండాల్సిన మా తండ్రి లేడని ఇటు కొడుకు కుమారుడు అయితే కుమిలి కుమిలిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏం తింటున్నారో తింటలేదో తెలియదు. ఎందుకంటే ఆ బాధ వర్ణనాతీతం, ఎక్కడ జరిగినా కూడా ఎవరింట్లో జరిగినా కూడా అది జీర్ణించుకోలేనటువంటి వార్తనే. సో కాబట్టి ఇప్పటికే ఈ ఘటనపై నిజంగా చెప్పుకోవాలంటే సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఈ ఘటనకు సంబంధించి ఇలాంటి ఘటనలు పునరావృతం కావద్దు తెలంగాణ రాష్ట్రంలో అని స్పందించిండు. అదేవిధంగా భూపాలపల్లి నియోజకవర్గంలో ఇలాంటి హత్య రాజకీయాలు ఉండొద్దు అని భూపాలపల్లి ఎమ్మెల్యే gandra సత్యనారాయణ కూడా సత్యనారాయణ గారు కూడా స్పందించిండు. నిజంగా ఈ విషయంలో ఒప్పుకోవచ్చు, ఉపేక్షించేది లేదని వాళ్ళు చెప్పిండ్రు. నిజంగా వాళ్ళు చెప్పినటువంటి తప్పకుండా సూచనలు సలహాలు పాటించాలి, పాటించి కేసును లోతుగా దర్యాప్తు చేయండి. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో మా నుంచి ఒక నెపం చాలామంది అంటున్నారు, పెద్ద దిక్కును కోల్పోయినటువంటి ఈ కుటుంబానికి ఏదో ఒక రకంగా మీరు అండగా ఉండాలి. వాళ్ళ భార్యకు ఉద్యోగం ఇస్తారా, వాళ్ళ కొడుకు లేకపోతే బిడ్డకు ఉద్యోగం ఇస్తారని కూడా ఒకళ్ళు ఆలోచించాలి. ఎందుకంటే ఎందుకంటే ప్రశ్నించే ఇది నిజంగా ఒక ఘోరమైనటువంటి హత్యగా కూడా భావించవచ్చు. ఎందుకంటే ఇది కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటున్నారు, ఇటు భూమి వివాదం అంటున్నారు. సో ఏది ఏమైనా కూడా Rajalinga Murthy గారు అంటే సరే తెలంగాణలోనే ఇప్పుడు ఒక ఒక రకమైనటువంటి నుంచి ప్రశ్నించే గొంతుగా ఉన్నారు. వాళ్ళ యొక్క కుటుంబానికి కూడా ఏదో ఒక రకంగా అండగా ఉండి వాళ్ళకు ఉద్యోగం ఇస్తారా లేకపోతే స్వయం ఉపాధి దిశగా ఇంకైనా భరోసా కల్పిస్తారనేది కూడా ఒకసారి ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. భూపాలపల్లిలో ఉన్నటువంటి పోలీసులు ఈ కేసును సుమోటోగా తీసుకోండి, ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకోండి. ఇలాంటి ఘటనలో మీరు కూడా వైఫల్యం చెందితే రానున్న రోజుల్లో ఎలా ఉండబోతాయో మనం చూడలేం. అన్నీ అనుకున్నామని జరిగితే అది జీవితం కాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఇది ఇప్పటివరకు ఉన్న కంటెంట్. మరింత మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. సెలవు, నమస్తే. చూస్తూనే ఉండండి ప్రజానాడి.